హాయ్ అండి అందరికీ. చేపలు చేపలు అనుకుంటూ ఒక ఆవిడ వచ్చిందండి. సర్లే మా మనవరాలు చూస్తుంది కదా అని చెప్పేసి దించమన్నాను అనమాట. దించితే దానిలో చిన్న చిన్నవి ఉన్నాయి. చిన్నవి చూడగానే మనం ఆగం కదా, తీసుకున్నాం అనమాట. అన్ని రకాలు రెండు మూడు రకాలు కలిసి ఉన్నాయి. యాజ్ యూజువల్గా కడిగేసి చేసేసి నీట్గా ఇచ్చేసారు. ఇప్పుడు పెద్దవాళ్ళు పెట్టేవాళ్ళు కదా, నానమ్మలు అమ్మమ్మలు, అలా పులుసు చేద్దామని చెప్పేసి ఉప్పు కారం అల్లం వెల్లుల్లి ఆయిల్ పోసేసి చక్కగా కలిపేసాను అనమాట. అలాగే మనకి చూడండి అన్నిటికీ పట్టేసింది. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా వేసేసి ఆయిల్ అన్నీ పట్టించేసాం కదండి, బాగుంటుంది. ఇప్పుడు దీనిలో మామూలుగా అసలు ఫిష్ అంటేనే చాలా మంచిది కదా ఆరోగ్యానికి. చింతపండు రసం కూడా పోసేసాము, కరెక్ట్గా ముక్కలు మునిగేటట్టు, మరీ పలచగా కాకుండా. ఫిష్ అంటే చాలా బాగుంటుంది కదండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. వారానికి రెండు మూడు సార్లు తినొచ్చు. వెజిటేరియన్ కాకుండా ఎన్వి తినేవాళ్ళైతే ఫిష్ తీసుకోవచ్చు మంచిగా. దీనిలో కొలెస్ట్రాల్ కానీ ఏమీ ఉండదు కదా. చూడండి ఇదిగోండి కరెక్ట్గా సరిపడా పోసా అనమాట. ఇదిగోండి ఉడికిపోయింది, దగ్గరగా కొంచెం ఆయిల్ కూడా తేలింది. ఫస్ట్ మళ్ళీ కొంచెం కొత్తిమీర వేసానులేండి. ఇప్పుడు ఫైనల్గా వేస్తేనే కాస్త తృప్తి అనమాట. ఇంట్లో నిండుగా ఈ టైంలో అయితే కొత్తిమీర ఉంటుందండి, అంటే అన్ని సీజన్లో దొరికేస్తుంది. ఇప్పుడు ఈ పండగ టైంలో శీతాకాలంలో కొత్తిమీర బాగా దొరుకుతుంది. ఇదిగోండి పెద్ద పెద్ద ముక్కలు వస్తున్నాయి. ఈ చిన్నవన్నీ అడుక్కు వెళ్ళిపోయినట్టున్నాయి చిన్న చేపలు. అసలు చిన్న చేపలు రుచే వేరండి. ఇగోండి ఈ చిన్నవి ఉంటే ఆ పెద్ద ముక్కల జోలికి వెళ్ళం మనం. Thank you.